హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే చాలా ఈజీగా టిఫరెంట్ డిఫరెంట్ స్వీట్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక కప్పుతో ఉప్మా రవ్వ వేసుకోవాలండి. దీన్నే సుజీ రవ్వ అని కూడా అంటారు. దీన్ని ఆ నెయ్యిలో అనేది జస్ట్ కలర్ మారేంత వరకు బాగా వేపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా కలర్ మారితే సరిపోతుంది. ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు కప్పులు పాలు అనేది వేసుకుని ఉండలు లేకుండా బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఉండలన్నింటిని కూడా స్మాష్ చేసుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార కూడా వేసుకుని ఇలాగే ఉండలను స్మాష్ చేసుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు ఇలాగ కలుపుకుంటూ ఉండాలండి. ఇందులో ఒక రెండు యాలకుల్ని దంచి పౌడర్ కింద వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా దగ్గరికి వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం ఇందులో ఒక స్పూన్ అనేది నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ముద్దలాగా అయ్యేంత వరకు, దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా దగ్గరికి ముద్దలాగా వచ్చేసింది. ఈ ముద్దలాగా వచ్చేసిన దాన్ని సపరేట్గా ఒక ముద్దలాగా అనేది తీసుకోవాలి మనం. ఇందులో రెండు సగాలు చేసుకోవాలండి. ఇది ఇలా బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇందులో రెండు సగాలు అనేది చేసుకోవాలి. ఒక సగం అనేది గిన్నెలో తీసేసుకుని చల్లార పెట్టేసుకోవాలి. ఒక సగం అనేది ప్యాన్లోనే ఉంచేసుకోవాలండి. ఈ ప్యాన్లో ఉంచుకున్న దాంట్లో మనం కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, ఈ విధంగా కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులో చిటికెడు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పాలు వేసుకుని బాగా లిక్విడ్ లాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా కలుపుకున్న దాన్ని మనం ప్యాన్లో వచ్చిన దాంట్లో అనేది వేసేసుకోవాలి. దీంట్లో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా ఇలా ముద్దలాగా మిక్స్ చేసేసుకుని దీన్ని కూడా ఒక గిన్నెలో పెట్టేసుకుని చల్లారి పెట్టేసుకోవాలండి. తర్వాత జీడిపప్పులు కొన్ని వేయించుకోవాలి. ఇది ఆప్షన్ మాత్రమే, జీడిపప్పులు ఉంటే వేయించుకోవచ్చు, లేకపోతే లేదు. స్వీట్కి అనేది జీడిపప్పు గార్నిష్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇలా చల్లారిపోయిన తర్వాత ఎల్లో కలర్ వాటిని చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకుని, వైట్ది ఉంటుంది కదండి, వైట్ దాంట్లో ఈ విధంగా స్టఫ్ చేసేసుకుని లడ్డూల్లాగా చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇది డిఫరెంట్ రెసిపీ. మనకు వచ్చిన స్వీట్ని ఈ విధంగా డిఫరెంట్గా చేసుకోవచ్చు. అదే ఎల్లో దాన్ని పైన స్టఫ్ చేసుకుని లోన వైట్ దాన్ని పెట్టుకుని ఈ విధంగా లడ్డూల కింద చేసుకోవచ్చు. ఇవి కట్ చేస్తే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. మనకు వచ్చిన స్వీట్ని ఈ విధంగా డిఫరెంట్గా చేస్తే చాలా బాగుంటుంది, ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.